Nellore జిల్లాలో సంగం మండలంలో 7 మంది ఉన్న కార్ని ఒక ఇసుక టిప్పర్ లారీ గుద్ది 7గురు అక్కడికక్కడే స్పాట్ డెడ్. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు, Chandrababu గారు స్పందించారు, కానీ మన Pawan Kalyan గారు మాత్రం స్పందించలేదు. Chandrababu నాయుడు గారు స్పందించి కుటుంబానికి 5 లక్షలు చొప్పున 7 మందికి 35 లక్షలు ఇచ్చారు. బాబు గారు, మీ పెద్ద మనసు మాకు తెలుసు, 35 లక్షలు ఇచ్చారు. కానీ ఈ యాక్సిడెంట్కి జరిగిన కారణం ఏంటి? అసలు ఆ ఇసుక లారీ ఎవరిది? అసలు ఆ ఇసుక లారీ ఎందుకు అక్కడ ఉంది? అసలు ఆ ఇసుక మైనింగ్ ఎవడు చేస్తున్నాడు అని దాని గురించి కూడా ఆలోచించాలి బాబు గారు. మీరు 35 లక్షలు ఇచ్చేస్తే జనం మర్చిపోతారంటే కాదు, మీరు ఫ్రీ ఇసుక ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ ఇసుక మైనింగ్ ఎందుకు జరుగుతుంది? అసలు ఆ రోడ్డు మీద ఇసుక లారీ ఎందుకు వస్తుంది? ఆ ఇసుక మైనింగ్ ఓనర్ ఎవడు? వాడి మీద చర్యలు తీసుకోకుండా 35 లక్షలు ఇచ్చేసాను, నా పని అయిపోయింది అనుకుంటే కాదు బాబు గారు. కాబట్టి ప్రాణం పోతే మళ్ళీ రాదు. ఇంకా ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా ముందు జాగ్రత్తగా ఉండండి. ఇసుక మైనింగ్ జరుగుతుందని ఇదొక సాక్ష్యం బాబు గారు మీకు.